ఎవరో ఒకరు చట్టాన్ని ఉల్లంఘిస్తే శిక్షించాలి. కానీ నేరం చేయని వారిని దోషులుగా భావించి ఏళ్ల తరబడి జైలులో మగ్గించడం అంటే అదే నిజంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకాన్ని కోల్పోయే స్థితికి దారితీస్తుంది. ముంబై బాంబు పేలుళ్ల కేసులో తాజాగా బాంబే హైకోర్టు ఇచ్చిన తీర్పు మన పోలీసు వ్యవస్థ విచారణ విధానాలపై ఎన్నో ప్రశ్నలు రేకెత్తిస్తోంది. ఈ కథలో అసలు బాధితులు ఎవరు, నేరస్తులు ఎక్కడ ప్రశ్నిద్దాం. రెండు వేల ఆరు జూలైలో ముంబైలో జరిగిన బాంబు పేలుళ్లు దేశానికే షాక్ ఇచ్చిన ఘటన. ఆరు నిమిషాల వ్యవధిలో ఏడు లోకల్ రైళ్లలో పేలిన బాంబులు నూట యాభై ఏడు ప్రాణాలు బలికొన్నాయి. ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. ముంబై నగరంలో భయాందోళనలు అలుముకున్నాయి. అయితే పదిహేడేళ్ల తర్వాత తాజాగా బాంబే హైకోర్టు ఓ షాకింగ్ నిజాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ కేసులో దోషులుగా నిందితులపై న్యాయస్థానాలే శిక్షలు విధించాయి. కానీ పైకోర్టు పరిశీలనలో ఏం తేలింది? పోలీసులు సమర్పించిన ఆధారాల్లో చిత్తశుద్ధి లేదని, ప్రత్యక్ష సాక్షుల వివరణల్లో అస్పష్టత ఉందని కోర్టు తేల్చింది. తీవ్ర ఉగ్రవాద కేసుల్లో అంత బేస్లేని విచారణ పద్ధతి అంటే దేశ భద్రతే ప్రశ్నార్థకం అవుతుందన్నది నిపుణుల ఆందోళన. ఇది మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా తప్పుడు కేసుల్లో మగ్గిన వారి కథలు ఎన్నో ఉన్నాయి. పంజాబ్కు చెందిన బల్జీందర్ కుమార్ కథ ఇలాంటిది. భార్య పిల్లల్ని చంపాడని కేసు పెట్టి ఉరిశిక్ష విధించారు. పదేళ్ల తర్వాత సుప్రీంకోర్టు ఒక్క సాక్ష్యం లేదు, ఏ విధంగా అతడి నేరస్తుడు అని అతన్ని విడుదల చేసింది. ఇంకా ఇటీవలే పోక్సో కేసులో దోషిగా భావించి ఇరవై ఏళ్ల శిక్ష విధించిన వ్యక్తిని కూడా సుప్రీంకోర్టు నిర్దోషిగా ప్రకటించింది. జీవితం మిగిలింది, కానీ ఏళ్లు గడిచిపోయాయి. బాధితుడు విడుదలైపోతాడు, కానీ అతని జీవితమే నాశనం అయినప్పుడు దానికి బాధ్యులు ఎవరు? ఈ కేసులు కొన్ని మాత్రమే. దేశంలోని వేలాది మంది ఏళ్ల తరబడి జైళ్ళలో మగ్గిపోతున్నారు. తప్పుడు దర్యాప్తు, అసమగ్ర ఫోరెన్సిక్ సాక్ష్యాలు, ఆధారాలు లేనితనం కారణంగా న్యాయం విలన్ల వలలో చిక్కుకుంటోంది. ఇక మరోవైపు నిజమైన నేరస్తులు చట్టంలోని లోపాల వలన బయటకు వచ్చేస్తున్నారు, మళ్లీ మళ్లీ నేరాలకు పాల్పడుతున్నారు. ఇలా ఒకవైపు నిర్దోషులు శిక్షలకు గురవుతుంటే, నిజమైన దోషులు శిక్షలే లేకుండా తిరుగుతుంటే సమాజానికి ఏం రక్షణ? ఈ న్యాయమైన గందరగోళానికి మూలం న్యాయ వ్యవస్థపై అధిక భారం. దేశవ్యాప్తంగా ఐదు పాయింట్ మూడు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. పది లక్షల మందికి కనీసం యాభై మంది న్యాయమూర్తులు అవసరం. అంటే మన దేశంలో మాత్రం కేవలం పదిహేను మంది మాత్రమే ఉన్నారు. న్యాయ వ్యవస్థలోని ఖాళీలు, మౌలిక వసతుల కొరత, పోలీసులు చేసే తప్పుడు విచారణలు ఇవన్నీ కలిసి న్యాయాన్ని ఒక శిక్షగా మార్చేస్తున్నాయి. న్యాయం వేగంగా జరగాలని కోరుకుంటే మౌలిక స్థాయిలో మార్పులు తప్పవు. పోలీస్ వ్యవస్థ నుంచి కోర్టు వరకు ప్రతి వ్యవస్థలో బాధ్యత, సమర్థత పెరగాల్సింది. న్యాయస్థానం నేరానికి శిక్ష విధించాలంటే ద్వేషంతో అయినా ఒత్తిడిలోనైనా విచారణ తార్కికత కోల్పోతే న్యాయం దుర్యోధనుడి గదిలో విసిరేసిన ద్రౌపదిలా అవమానం అవుతుంది. దేశానికి ప్రజల నమ్మకాన్ని తిరిగి చాటాలంటే న్యాయాన్ని కాపాడాల్సిందే.